కొంచెం స్పెషల్ అటెన్షన్ మళ్ళీ పే చేయండి. రోడ్లు ఎలా అంటే ఏసీ కంకర వేసి వదిలేస్తున్నారు. ఉన్న మట్టి రోడ్డు కన్నా బాగుండేది, దానికన్నా దీని మీద అటు ఇటు కాకుండా తయారు చేసి పెట్టేసి 6 months 8 months నుంచి పెండింగ్ ఉంది. సుబ్బన్నగారిపల్లి టు ఆర్పిఎస్ నగర్ కాలనీ, అలాగే ఎస్ఆర్ నగర్ కాలనీ ఇవన్నీ ఉన్నాయి. లేఅవుట్ పర్మిషన్ ఇవ్వలేదు, ఓకే డన్, కానీ బిల్డింగ్ పర్మిషన్స్ ఇచ్చారు, పన్నులు తీసుకుంటున్నారు. ఏమన్నా మాకు వాటర్ కనెక్షన్ ఇవ్వండి, లేదంటే స్ట్రీట్ లైట్స్ వేయండి అంటే this is not approved layout అంటున్నారు. మరి బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళ దగ్గర ట్యాక్సెస్ తీసుకుండా ఉండాల్సింది. You are doing those things and you are not submitting, you are not doing the service to those people. This has to be addressed. Commissioner గారు, అధ్యక్షుని గారు చెప్తున్నాను. అలాగే ఇందిరానగర్లో సార్ వాటర్ ట్యాంక్ పూర్తయింది సార్, కానీ వాటర్ కనెక్షన్ ఇవ్వడానికి జస్ట్ పైప్ లైన్స్ అవుతుంది. That's very important thing drinking water సంబంధించి. These things are not address because which can be address which within your limits only, లేకుంటే లిమిట్స్ దాటైనా కూడా ఒకసారి బోర్డు మన జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని చేయండి. That is much needed. ఎందుకనంటే మీకు తెలుసు ఇందిరానగర్ పరిస్థితి, అంతా లేబర్ వాళ్ళ పనులు పోయి వచ్చి ఇవి కూడా చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. Please address those issues. These are not in agenda, but I'm requesting you. I give you official letter again. Plus please sort out these things. మిగతావి నెక్స్ట్ ఇష్యూస్లో మాట్లాడతాను. డెఫినెట్గా మీటింగ్ కండక్ట్ చేస్తాను దీని మీద ఆఫీస్ దాంతో. If you are నన్ను ఒకసారి మీరు పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళ ఆ డివిజన్స్ అన్ని సంబంధించి ఒకసారి చేస్తాను. అదర్వైజ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ specially thank you. And first time నాతో పాటు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, కడప ఎమ్మెల్యే గారు మేము వచ్చిన తర్వాత ధైర్యంగా మాట్లాడిన కార్పొరేటర్లందరికీ కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ మళ్ళీ కూడా మీరు హ్యాపీగా స్వచ్ఛంగా ధైర్యంగా మాట్లాడాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ I'm just taking off. Thank you very much.